మరి మన మధ్య కుమారు బ్రదర్ ఉన్నారు. 30 నిమిషములు మెసేజ్ని మనతో పంచుకుంటారు. అది కూడా వచ్చి మెసేజ్ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మైక్ ఉండి నాది సౌండ్ ఎక్కువ వినపడుతుంది, మీది తక్కువ వినపడుతుందండి. నాది ఒకటే గొంతు, మీది చాలా గొంతులు కదా. హల్లెలూయా. ప్రభు నామాన్ని బట్టి అందరికీ వందనాలు. ఇక్కడ ఉన్నటువంటి సహోదరులందరికీ కూడా వందనాలు. దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఒక 5 నిమిషాలు నేను చెప్పి నేను వాక్యంలోకి వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడి యొక్క పిల్లలు ఎలా ఉండాలి అంటే ఎలా ఉండాలంటారు ఎవరైనా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడిలాగా అంటే దేవుడి యొక్క మనస్తత్వం కలిగి ఉండాలి. ఒకవేళ అటువంటి జనం మధ్య మనం లేము అనుకున్నప్పుడు అక్కడ మనం ఉండకూడదు. ఇప్పుడు చెప్తారా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. అయితే మనుషులు ఉన్నారని లేదా మనుషులు లేరని మనం మాట్లాడుకోవటం కాదు, కానీ దేవుని యొక్క మనసు ఏంటి, ఆయన చెప్పినటువంటి మాట అంటే మీరు వెళ్ళి సర్వలోకానికి సర్వ సృష్టికి నా సువార్తని ప్రకటించండి అని. అంతేగాని మీరు అందరూ 11 మంది ఉన్నారు కాబట్టి ఈ 11 మంది లేదా 12 మంది ఒక చోట కూర్చొని ప్రపంచం మారిపోవాలని ప్రార్థన చేయండి అని ఆయన చెప్పాడా? చెప్పలేదు. అటువంటి గొప్ప మనసున్న వాళ్ళని మళ్ళా మాకు మార్గదర్శకులుగా మొట్టమొదటిగా ఇచ్చాడు. సంఘం రాకముందు అన్నయ్య సంఘంలో ఉన్నాము. అన్నయ్య సంఘం వరకు కూడా రాకముందు అన్నయ్య నేను అందరం కూడా నికోల్ అంకుల్ గారి దగ్గర ఉన్నాము. అక్కడి నుంచి మేము నేర్చుకుంది ఏంటి అంటే కలిసి ఉండండి అన్న మాట కాదు. హల్లెలూయా. ఏంటంట, కలిసి మీరు తిని సంతోషపడటం కాదు, విడిపోండి. విడిపోయి ఏ విధంగా అంటే దేవుడిలో విస్తరించాలి అని. మరి దేవుడు అయోగ్యుడైనప్పటికీ నన్ను మరొకసారి ఇక్కడ నుంచోబెట్టి ఆయన మాట తెలియజేస్తున్నాడు. అది మీతో పాటు నాకు అందరికీ కూడా ఆయన చెప్తున్నటువంటి మాటలు మనం ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళలో అందరూ రక్షణ పొందిన వారేనా, రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ రక్షణ పొందని వారు ఉన్నట్లయితే దేనికోసం రక్షణ పొందాలి? రక్షణ ద్వారా మనకేమొస్తుంది? అదే రక్షణ పొందిన వారైతే మనం పొందుకున్న రక్షణ దీనికి ఉపయోగిస్తున్నామా లేకపోతే వేరేగా ఉంటున్నామా అని మనకు మనం ఒకసారి చూసుకోవటానికి దేవుడు ఈ తరుణాన్ని నాకు, మీకు, మనకి అందరికీ కలిపి ఇస్తున్నాడని చూద్దాం. అయితే రక్షణ పొందిన వారు ఎవరైనా కూడా ఇప్పటి వరకు ఏమనుకుంటున్నారు? ఎందుకు దేవుడు మనల్ని రక్షించాడు? ఈ లోకంలో మంచిగా బ్రతకటానిక, లేకపోతే ఇక్కడ మనం ఏదన్నా సంపాదించుకోవడానిక, దేనికి మరి దేవుడు మనల్ని రక్షించాడని అనుకుంటున్నారు? ఎవరేమో అనుకోవట్లేదమ్మా?
చిత్తాన్ని నెరవేర్చు.
హల్లెలూయా. ఒక ఆన్సర్ చెప్పారు ఇంకా. సో చూసినట్లయితే దేవుడు మనల్ని ఎందుకు రక్షించాడు అంటే ఆయన వాక్యంలో నుంచి మనకి ముఖ్యంగా ఒకటి రెండు విషయాలు మనం గుర్తు చేసుకుందాము. చాలా విషయాలు ఉన్నాయి మనల్ని ఎందుకు రక్షించాడు అంటానికి. అందులో ఒకటి రెండు విషయాలు మనం చూద్దాం. అందులో మొదటిగా ఆయన ఏమంటున్నాడంటే, మన జీవిత కాలం అంతా నిర్భయులుగా బ్రతకటానికి మనల్ని రక్షించానని చెప్పేసి చెప్తున్నాడు. ఏంటి నిర్భయం? ఎందుకు నిర్భయంగా జీవించాలి కదా? ఎందుకు నిర్భయంగా జీవించాలి? మనిషి భయపడుతూ బ్రతకడానికి చేసుకున్నాడా దేవుడు, లేదా భయం లేకుండా మనిషి బ్రతకడానికి చేసుకున్నాడా అంటే ఎలా చేసుకున్నాడు దేవుడు? భయం లేకుండా మనిషి బ్రతకాలని దేవుని యొక్క కోరిక. అందుకని ఆయన ఎందుకు చేసుకున్నాడు అంటే మనుషుల్ని భయం లేకుండా చేసుకున్నాడు. అయితే ఎందుకు అంటే మనిషి యొక్క సహజ లక్షణం ఏంటి అంటే మొట్టమొదటిగా ఏంటంటే భయపడటం. ఎందుకంటే మనిషి ఎంత పెద్దగా ఉన్నా పక్క నుంచి వెళ్ళే చిన్న చీమ చూసి భయపడతాడు, గట్టిగా గాలి వస్తే భయపడతాడు, అరిస్తే భయపడతాడు. ఏదైనా చూడకూడదు అప్పటి వరకు ఆడికి కనపడింది కూడా కనిపించినా కూడా ఏం చేస్తాడు? ఫస్ట్ టైము భయపడతాడు. ఎందుకంటే మనిషి యొక్క లక్షణమే భయపడటం. కానీ అది దేవుడు సృష్టించిన మనిషికి ఉందా, తర్వాత వచ్చిందా అని చూసినట్లయితే దేవుడు సృష్టించినప్పుడు మనిషికి ఏం లేదు, భయము లేదంట.
భయం లేదు.
ఎందుకు అంటే దేవుణ్ణి ఎవరైనా డైరెక్ట్గా చూడగలరా? డైరెక్ట్గా చూడగలరా? చూడలేరా? హల్లెలూయా. దేవదూతలు ఎలా చూస్తున్నారంట దేవుణ్ణి? ముఖము కప్పుకొని ఆయన మహోన్నతమైన ప్రభావాన్ని చూడలేక కింద కొంచుకొని ఆయనతో మాట్లాడుతున్నారంట. కానీ ఆదాము అలా మాట్లాడాడా దేవుడితోటి? కదా. ఆదాము మామూలుగా మనిషితో మనిషి మాట్లాడినట్టుగా చూస్తున్నాము. కానీ ఎప్పుడైతే దేవుడి యొక్క మాటని మీరాడో అప్పుడు ఏమైందంట? అప్పటి వరకు ఆదాముతో దేవుడు ఎన్నోసార్లు మాట్లాడున్నాడు. కానీ ఈసారి వచ్చేటప్పటికి ఏమంటున్నాడు చూద్దాం ఒకసారి. ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనం చదువుదాం.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడున్నావనెను.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని కనుక భయపడి.
నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాగుకొంటిననెను.
హల్లెలూయా. ఏమైందంట? మొట్టమొదటిసారిగా ఆదాముకి ఎన్నాళ్ళు దేవుడు పిలిస్తే స్వతంత్రంగా వచ్చి దేవుడితో మాట్లాడినటువంటి ఆదాము ఇప్పుడు ఏమైపోయాడు? భయపడిపోయాడు. భయపడిపోయి ఏం చేస్తాడంట? దేవుడికి కనబడకుండా. హల్లెలూయా. ఎవరికి కనబడకుండా కదా?
దేవుడి
దేవుడు అంటాడు, నాకు స్పష్టము కానిది ఏదైనా ఉన్నదా?
ఉన్నది
అలాగే దావీదు అంటాడు, నేను ఎక్కడ దాక్కుంటాను నీకు కనపడకుండా? ఎక్కడ దాక్కోగలుగుతాను? ఏదన్నా గుహలోకి వెళ్ళిపోతానా? అక్కడ నువ్వు లేవా? ఏదైనా కొండ ప్రాంతంలోకి వెళ్ళిపోతానా? అక్కడ నువ్వు లేవా? ఇదేమన్నా నెట్వర్క్? ఇక్కడ నెట్వర్క్ రావట్లేదు అంటాకి కాదు కదా. ఆయన నెట్వర్క్ చాలా పెద్దది కదా. అందుకని ఈయన ఏమయ్యాడంట? దేవుడికి కనపడకుండా దాక్కోవడానికి ప్రయత్నించాడంట. దేనికి? ఎంత భయం ఎప్పుడు వస్తుంది అంటే, ఏదైనా ఎవరైనా శత్రువులు ఉంటే భయము వస్తుంది. శత్రువులు లేకపోతే భయం వస్తుందా కదా? హల్లెలూయా. అయితే రెండవదిగా ఫస్ట్ దేవుడు మనల్ని భయము లేకుండా నిర్భయులుగా ఉండాలని సృష్టించాడు, రక్షించాడు. రెండవది ఎందుకు రక్షించాడు అంటే, ఆయన శత్రువుల చేతి నుండి మనల్ని విడిపించడానికి ఆయన మనల్ని రక్షించాడు కదా. ఎవరికి ఎవరు శత్రువు? నాకు ఎవరైనా శత్రువులు ఉంటారా? పోనీ మీకు ఎవరైనా శత్రువులు ఉంటారా కదా? ఉంటే వాళ్ళు మనం కొని తెచ్చుకున్న వాళ్ళే తప్పించి ప్రత్యేకంగా శత్రువులు అంటూ ఎవరికి ఉండరు. ఎందుకంటే ఇక్కడ 1 కోటి రూపాయలు ఆస్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారా? చేతులు ఎత్తారా? హల్లెలూయా. కోటి కంటే ఎక్కువ ఉందండి మనకి. హల్లెలూయా. మనకి ఉన్న శత్రువు ఆడికి ఏం లేదంట. మనం పోరాడున్నది ఎవరితో? శరీరం రక్తము ఈ లేవంట ఆయనకి. అటువంటి అంధకార శక్తులతో మనము పోరాడుతున్నామంట. సో మొట్టమొదటిగా క్రైస్తవుడి శత్రువు ఎవరు అంటే అందరూ ఏం చెప్తారు చెప్పండమ్మా? హల్లెలూయా. కానీ ఆయన అంటున్నాడు, మొట్టమొదటి శత్రువు ఎవరంట?
నీ శరీరమే. హల్లెలూయా. ఎవరంట మొట్టమొదటి శత్రువు? సాతానని మనం అనుకుంటున్నాము. ఆ రోజు ఆదాము అవ్వ సాతానుకి సమయం ఇచ్చారు. ఈ రోజున సాతానికి సమయం ఇచ్చే మనిషి లేడు. దానికి చెప్పాలి మనం గట్టిగా స్తోత్రం. ఎందుకంటే సాతాను ఆడెవడో వచ్చి మనల్ని చెడగొట్టాలని మనం ఇక్కడ ఎవరమే వెయిట్ చేయట్లా. మనకు మనమే ఏంటంట, మనకు మనమే ఎప్పుడు చెడిపోదామా అని చూస్తున్నాం. దేనికి అంటే అది మన శరీరాన్ని బట్టి ఏమవుతున్నారంట మనుషులు. ఇప్పుడు క్రైస్తవుడికి ఏంటిది మొట్టమొదటి శత్రువు అంటే తన శరీరమే తనకి శత్రువు అని చెప్పేసి చూస్తున్నాడు. చూద్దాం మరి రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం తీద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 13వ వచనం చదువుదాం ఒకసారి.
మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల
చావవలసిన వారై యుందురు గాని.
చావవలసిన వారై యుందురు గాని. అంటే ఎవరైనా ఎవరికి ఎప్పుడు భయపడతారు కదా? ఎప్పుడు భయపడతారు? ఇప్పుడు పాము నా పక్కన వెళ్తుంది, ఇంకొద్దిసేపు అయినాక కుక్క నా పక్కన వెళ్ళింది, దాని తర్వాత పిల్లి నాకు పక్కన వెళ్ళింది. నేను ఈ మూడు సందర్భాల్లో ఎప్పుడు భయపడతా? ఎందుకు? ఎందుకంటే పాము ఏం చేస్తుంది? కాటేసి చంపుతుంది అని. అదే సింహం పక్కన వెళ్తే కుక్క పక్కన వెళ్ళినట్టు సింహం పక్కన వెళ్తానా? అదెందుకని? మళ్ళా అది కూడా చంపుతుంది అని. కాబట్టి ఈ శరీరానుసారముగా మనం ప్రవర్తించిన ఎడల ఏం కావలసిన వారమై ఉన్నామంట కదా. ఇప్పుడు మరి మన శరీరానికి మనం భయపడాలా వద్దా? ఇప్పుడు మన శత్రువు శరీరం అయ్యిందా అవలేదా అంటే ఖచ్చితంగా శరీరమే ఫస్ట్ ఏమవుతుందంట, మనకి శత్రువు అవుతుందంట. అదేవిధంగా అదే అధ్యాయంలో పైన కొంచెం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంది 8వ వచనంలో, కాగా శరీర స్వభావము కలవారు దేవుని సంతోషపరచనేరరు, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారే కానీ శరీర స్వభావము కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎవరు మన శత్రువు కదా? ఎవరు మన శత్రువు అంటే మన యొక్క శరీరమే మనకి శత్రువుగా మిగిలింది. అయితే దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు ఎవరికి భయపడాలి నువ్వు ఎవరికి భయపడాలి అంటే ఆయన అంటున్నాడు, శరీరాన్ని నాశనం చేసేవాడికి నువ్వు భయపడతావా? నీ శరీరము ఆత్మను కూడా నాశనం చేసేవాడికి భయపడతావా? అంటే ఎందుకు ఇక్కడ భయపడాల్సిన అవసరం ఉన్న చోట భయపడం, భయపడాల్సిన అవసరం లేని చోట్ల మనిషి ఏమవుతాడంటే భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే మనిషి యొక్క లక్షణమే భయపడటం. కానీ దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని రక్షణలోనికి తీసుకొచ్చిందే ఎందుకు అంటే మీరు నిర్భయముగా, ఎంతకాలం అంటే మీరు జీవించిన కాలము, మీ జీవిత కాలం అంతయు నిర్భయులుగా ఉండటానికి. మరలా మన ఇంకొక మాట అంటున్నాడు కదా, మిమ్మల్ని శత్రువుల చేతిలో నుండి విడిపించటానికి కదా. అసలు మనం ఎవరి చేతిలో ఉండాలి? ఫస్ట్ ఎవరి చేతిలో ఉండాలి కదా? చూసినట్లయితే దేవుడు సర్వ సృష్టిని సృష్టించినప్పుడు ప్రతిదాన్ని కూడా ఆయన నోటి మాటతో పిలిచాడు. ఇది అవునుగాక అంటే అది అయింది. కానీ మనిషిని అవునుగాక అంటే మనిషి అవడా కదా? ఖచ్చితంగా అవుతాడు. కానీ దేవుడు మనిషి అవుగాక అని అన్నాడా? ఆయన చేతులతో చేసుకున్నాడా అంటే ఆయన చేతులతో చేసుకున్నాడు. ఎందుకు? మనం ఆయన చేతిలో ఉండాలని. హల్లెలూయా. కానీ మనం ఏమయ్యామంట ఇప్పుడు ఎక్కడి నుంచి ఎవరిని ఎప్పుడు విడిపిస్తారు? భారతదేశానికి స్వాతంత్రం రాకముందు అంత ఫ్రీడమ్ ఉందా మనకి? ఎవరు ఎవరిని విడిపించారు కదా? బానిసత్వంలో ఉన్న వారిని ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు విడిపించాలి. ఇప్పుడు అన్నాడు ఆయన, మీ శత్రువుల చేతిలో నుంచి విడిపించటానికి ఈ రక్షణ మీకు కలుగ చేశాను అని. ఇప్పుడు మనం అసలు ఎక్కడ ఉండవలసిన వాళ్ళు మనం చూస్తే ఆయన చేతుల్లో ఉండవలసిన వారము ఏమైపోయాము అంటే శత్రువు చేతిలోకి వచ్చి బంధింపబడివాడాము. ఎందుకు బంధింపబడిపోయాము అంటే ఈ శరీరం యొక్క ఆశల వల్ల, మన యొక్క శరీరము మనకి శత్రువు కాబట్టి దాని ద్వారా ఏమైపోయాము? శత్రువుల ఈ చేతుల్లో మనము చిక్కుపడిపోయాం. ఇంకొకటి ఆయన అంటాడు, ఈ రెండింటి గురించే కాదు మమ్మల్ని రక్షించుకున్నది దేని గురించి అంటే ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఎక్కడ కనిపించాలంటే మనం ఆయన సన్నిధిలో మనము కనిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది చాలా కాంప్లికేటెడ్ వర్డ్. ఆయన సన్నిధిలో మనం కనపడాలంటే ఇక్కడ ఆయన చర్చిలో కనపడాలనా? చర్చిలో కనపడాలి కాబట్టి చర్చిలో మనం పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలనా? కాదు. మరి ఆయన సన్నిధి ఎక్కడిది? ఈ లోకంలో ఆయన సన్నిధి ఉందా? ఈ లోకంలో ఆయన సన్నిధి ఉందా?
ఆన్సర్ చెప్పట్లేదండి. ఈ లోకంలో ఆయన సన్నిధి ఉండిందా? ఈ లోకం ఎవరిది? హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. మరి ఆయన సన్నిధిలో మనం పరిశుద్ధముగాను నీతిగాను కనిపించాలంటున్నాడు. ఎక్కడ కనిపించాలంటే ఆయన యొక్క నూతన రాజ్యంలో మనము కనపడాలి. మరి ఆ నూతన రాజ్యంలో మనం కనపడాలంటే ఎట్లా ఉండాలంట? పరిశుద్ధముగాను నీతిగాను ఉండాలి. ఎక్కడ? మళ్ళా ఇక్కడ రెండు ఎక్కళ్ళు ఉన్నాయి. ఏంటంట? నీతిగాను పరిశుద్ధంగా కనిపించాల్సింది ఒకటి, ఆయన సన్నిధిలో ఉండాల్సింది ఒకటి. రెండింటిలో ఇక్కడ పరిశుద్ధముగా నీతిగా ఉండాల్సింది లోకంలో, మనం ఆయన సన్నిధిలో కనపడాల్సింది పరలోకంలో. హల్లెలూయా. సో ఇప్పుడు మరలా ఒక ఆర్డర్లో వస్తే, పరలోకంలో నువ్వు ఉండటానికి నిన్ను ఆయన రక్షించాడు. పరలోకంలో నువ్వు ఉండాలంటే పరిశుద్ధముగా నీతిగా ఉండాలి. పరిశుద్ధముగా నీతిగా నువ్వు ఉండాలి అంటే నువ్వు భయం లేకుండా ఉండాలి. నువ్వు భయం లేకుండా ఉండాలి అంటే మొట్టమొదటిగా నువ్వు ఎవరి చేతుల్లో ఉండాలి? హల్లెలూయా. అర్థమైందా అండి? అర్థమైందా? ఈ మూడు కూడా మూడు ప్రత్యేకమైన మూడు విషయాలు. ఒక్కొక్క విషయం మాట్లాడుకుంటేనే మనకు కొన్ని గంటల తరబడి పడుతుంది, కానీ మనకు అంత సమయము లేదు. కాబట్టి ఆయన చెబుతున్న మాట ఏమిటి అంటే, ఈ రక్షణ నీ కోసం ఎందుకు ఇచ్చాను అంటే, ఈరోజు నువ్వు కారుల్లో బంగ్లాల్లో తిరిగి సుఖంగా బ్రతకటానికి కాదు. పౌలు గారు అంటారు, నేను ఆయన పొందిన శ్రమలలో పాలు పంపటానికి నేను ఏమంట పిలవబడ్డాను. హల్లెలూయా. దేనికి పిలవబడ్డాడంట పౌలు గారు? ఈ రోజున ఎవరైనా ఆ మాట ధైర్యంగా అనగలుగుతున్నామా? బయట వాళ్ళకి చాలా నిరీక్షణ ఉందేమో కానీ క్రైస్తవులకి నిరీక్షణ ఈ రోజుల్లో ఏమవుతుందంటే చాలా తగ్గిపోతుంది. ఏంటి అంటే మనం రక్షణ పొందింది మనం వేల కోట్లు సంపాదించడానికో, మనం సుఖవంతమైన జీవితం గడపటానికో, మన బాధలన్నీ తీరిపోవటానికో, మన కోరికలన్నీ నెరవేరటానికో మనం అనుకుంటున్నాం. కానీ ఆయన అంటున్నాడు, ఈ రక్షణ నీకు ఇచ్చింది నువ్వు నా సన్నిధిలో పరిశుద్ధముగాను నీతిగాను కనిపించటానికి. హల్లెలూయా. దేవుడు కొన్ని కొన్ని మాటలను ఏం చేస్తాడంటే ముందుగానే తెలియజేస్తూ ఉంటాడు. ఇందాక మా బ్రదర్ గారు చెప్పారు కదా వాక్యం ఆరాధనలో, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు గట్టిగా దేవుడు కదా. ఈ మాటలు దెయ్యాలు కూడా చెప్తాయంట. హల్లెలూయా. నిజమా కాదండి? చూద్దాము మరి ఎక్కడ చెప్తుంది. యాకోబు రాసినటువంటి పత్రిక తెద్దాము, యాకోబు 2వ అధ్యాయం చూద్దాం.
దేవుడొక్కడే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నన్ను కూడా తీయండి కొద్దిగా. అందరు తీసారమ్మా? యాకోబు 2:21. అయితే 21 కంటే ముందుగా కొంచెం పైగా 19 నుంచి చదువుదామమ్మా.
దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగుడ నమ్ముట మంచిదే.
దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే.
దయ్యములను నమ్మి వణుకుచున్నవి, నమ్మి వణుకుచున్నవి,
దెయ్యములను నమ్మి వణుకుచున్నవి. ఏంటంట ఇప్పుడు ఎవరు నమ్ముతున్నారు? నువ్వు నేను నమ్మటమే ఒకటే కాదంట, దేవుడు ఒక్కడే అని దెయ్యాలు సైతం నమ్మినే. నువ్వు నేను నమ్మి మెదలకుండా ఉన్నామేమో కానీ దెయ్యాలు ఏం చేస్తున్నాయి అంట?
నమ్మి వణుకు.
హల్లెలూయా. ఎందుకు అంటే వాటికి తెలిసినంత కూడా మనకి ఇంకా తెలియదు. మనిషి జీవితంలో ఎన్ని మేలులు పొందినా, ఎన్నిసార్లు దేవుడు కాపాడినా మళ్ళా మనం అడిగేది ఏంటంటే మర్చిపోయావా? హల్లెలూయా. ఏ చిన్న వాటికి ఈరోజు అన్నం వండాం, ఇంట్లో కూరలేదు, వెంటనే ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? ఇంట్లో ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళని అడగాలి. మనం ఎవరిని అడుగుతాం? హల్లెలూయా. అందరికి చెప్తాను మొహమాటం పడుతున్నారేమో. ఫస్ట్ ఫస్ట్ ఏమంటామంటే, దేవా మర్చిపోయావా అంటే మనం ఏమన్నా దేవుడి కోసం చేసామా అంటే మనం ఏమి దేవుడి కోసం చేయలే, కానీ ఆయన మన కోసం చెయ్యాలి. మళ్ళా ఆయన చేయకపోతే మరలా మనం ఏం చేస్తాం? ఆయన్ని క్వశ్చన్ చేస్తాం. ఏంటంటే నువ్వు నన్ను మర్చిపోయావా, నేను ఎంత చేశాను నీకోసం అంటే, లేదు, ఆయనే మనకి ఇప్పటికే ఎన్నో చేశాడు. అయినప్పటికీ మనం ఏంటంటే మరలా తిరిగి దేవుణ్ణి అడుగుతాం. చదువుదాం, అది కంటిన్యూషన్ చదువుదాం అమ్మా. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనది తెలిసి కొనగోరుచున్నావా?
క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలిసి కొనగోరుచున్నావా? మన పితరుడైన అబ్రహాము
ఇది ఎందుకు మనం చదువుతున్నాము అంటే, మూడవదిగా ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను కనిపించాలి కదా. మరి నీతి అంటే ఏంటి కదా? నీతి అంటే ఏంటి అంటే అబ్రహామును చూపిస్తున్నాడు దేవుడు. చదవనమ్మా. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసం అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగచేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించున్నావు కదా.
విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలగజేసినని క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించుచున్నావు కదా.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. హల్లెలూయా. ఏంటంట నీతి? ఇప్పుడు దేవుడు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని అనటం నీత. హల్లెలూయా. ఎవరి దగ్గర వాయిస్ రావట్లేదండి?
కదా. ఎందుకు ఇచ్చాడు రక్షణ మనకి అంటే దేవుడు ఒక్కడే అంటే దేవుడు అంటున్నాడు ఆ మాట నువ్వే కదయా, దెయ్యాలు కూడా అదే మాట చెప్తున్నాయి. కానీ దేని వలన నువ్వు నీతిగా ఎంచబడతావు? ఆ నీతిగా నువ్వు ఎంచబడకపోతే, పరిశుద్ధంగా నువ్వు లేకపోతే ఎక్కడ నువ్వు కనిపించవు? దేవుని సన్నిధిన పరలోకంలో నువ్వు నేను కూడా కనిపించాం. ఆయన ఉన్నాడు, ఆయనే దేవుడు, ఆయనే దేవుడు. నువ్వు పొద్దున్న నుంచి ఆయన అందుకని అంటాడు, ప్రభువా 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 అని ఎంతమంది పిలుస్తున్నారు కదా, వీళ్ళందరూ నా దగ్గరికి రారయ్యా, వీళ్ళు వచ్చినప్పుడు నేను వీళ్ళని క్వశ్చన్ చేస్తాను అయ్యా. వాళ్ళు అంటారు, నేను నీ పేరు మీద దెయ్యాలను వదిలి పెట్టాను, నీ పేరు మీద ఎన్నో స్వస్థతలు చేశాను, నీ పేరు మీద ఎంతమందికి రోగాలను నేను తీశానంటే అక్రమము చేయవారులారా నా యొద్ద నుంచి అంటాడంట దేవుడు. ఎందుకంటాడు అంటే దీనివల్ల అంటాడు. దేనివల్ల? విశ్వాసము లేని, క్రియలు లేని విశ్వాసము మృతముతో సమానమైనది అని. కాబట్టి ఇప్పుడు ఆయన ఏమంటాడంటే నీతిగా ఎంచాలి అంటే మాట చెప్పడం వలన నీతిగా మనము ఎంచబడము, కానీ క్రియల వలన నీతిమంతుడు అని తీర్పు పొందాలి. మంచిది. లాస్ట్లో ఒక్క వాక్యం చదువుకొని మరి మనము ముగింపులోనికి వెళ్దాం. లూకా సువార్త 1వ అధ్యాయము 75.
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి
ఒక్క నిమిషం అమ్మా. లూకా సువార్త 1వ అధ్యాయము 75వ వచనం. అంటే ఇది చాలా 67 నుంచి మొత్తం కలిపేసి ఉంటుంది, కింద నుంచి చదవాలమ్మా.
అబ్రహాముతో తాను చేసిన ప్రమాణము జ్ఞాపకం చేసుకొనుటకు
లూకా సువార్త 75 నుంచి అంటే 68 నుంచి మొత్తం కలిసి ఉంటాయి. 76 కింద మరియు శిశువు సర్వోన్నతుడైన అన్నది కొంచెం పైకి వెళ్తే ఉంటుంది చూడండమ్మా.
మనము శత్రువుల చేతిలో నుండి
మనము శత్రువుల చేతి నుంచి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగ చేసెను.
విడిపింపబడి మన జీవిత కాలం అంతయు నిర్భయమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఈ రక్షణను కలుగజేసెను.
ఇప్పుడు ఈ మాటలన్నీ ఎక్కడవండి? ఇప్పుడు ఈ రక్షణ మనకి ఎందుకు కలగజేశారని చెప్తున్నారు అంటే కేవలము ఈ మూడిటి గురించి. ఎందుకు? మొట్టమొదటిది మనము దేవుడి చేతిలో ఉండవలసిన వారము, దేవుడి చేతిలో లేము, శత్రువు చేతిలోకి వెళ్ళిపోయాం. ఆయన శత్రువు చేతిలోంచి మనల్ని తప్పించాడు. అయినప్పటికీ భయంగా ఉన్నామా? నిజంగా ఈ రోజుల్లో భయం అంటే ప్రతి మనిషికి కూడా దేనికి భయం అంటే ప్రాణం పోయిద్దేమో. చిన్నదానికే ప్రాణం పోతే పోనివ్వండి, ఎక్కడ పోతాం? హల్లెలూయా. కొంతమంది భక్తులు అన్నారంట, ఏమన్నాయా బ్రతికితే ఇక్కడ బ్రతుకుతాం, పాడితే ఇక్కడ పాడతాం, లేకపోతే పరలోకంలో ఆయన ముందు పడతాం. హల్లెలూయా. ధైర్యం ఎక్కడ ఉంది మనుషులకి అంటే, ఈ రోజు మనుషులకి ధైర్యము లేదు, భయం అయిపోయింది. నిర్భయములుగా ఉండటానికి ఆయన మనల్ని రక్షించాడు. మనం రక్షణ పొందుకున్నాం అంటున్నాం, రక్షణలో ఉన్నాం అంటున్నాం. అగైన్ మళ్ళా ఏం చేస్తున్నాం? భయము పడుతున్నాం. ఆయన అందుకని అన్నాడు, మిమ్మల్ని ఆల్రెడీ శత్రువుల చేతుల నుంచి విడిపించేశాను, భయం నుంచి నిర్భయులుగా చేశాను. ఇప్పుడు మీరేం చేయాలంటే పరిశుద్ధులుగాను దేవుడికి నీతిగాను కనపడితే ఆయన సన్నిధిని మనము దానికంటే మనకి రక్షణ దేవుడు ఇచ్చింది. అంతేగాని మనం ఏదో ఈ లోకంలో ఆయన నమ్మి రక్షణ పొందామని చెప్పి మనకేదో జిఎం పోస్టులును ఎండి పోస్టులు వస్తాయని కాదు. హల్లెలూయా. అయితే దేవుడు ఈ చిన్ని మాటల్ని ఆయన వెనుకల్లో దీవించుగాక.
మంచిది, చక్కని.